ఆ గుర్రాన్ని చూపించండి.
ఇదిగోండి మహాశయ,
చాలా బాగుంది. ఎంతకిస్తావు?
నేను మీకోసం 18 ముద్రికలకిస్తాను.
18? పక్క దుకాణంలో 15కే ఇస్తా అన్నాడు.
లేదు మహాశయ, దీని చేత చాలా చక్కగా ఉంటుంది. సరే, నేను మీకు 17కి ఇస్తాను.
చేత బాగుంది కాబట్టి 15కి తీసుకుంటాను. 15కి ఇవ్వండి, సరేనా?
సరే, నేను మీకోసం దీనిని 16 ముద్రికలకిస్తాను, తీసుకోండి.
ఇప్పుడు నేను అనుకుంటున్నాను దీన్ని 14 ముద్రలకే తీసుకోవాలి అని. 14కి ఇచ్చేయండి.
అరే మహాశయ, మీరు ఇప్పుడే కదా 15 ఇస్తానన్నారు.
చూడండి, నేను ఏదైతే అనుకున్నానో అంతే ఇస్తాను. 14 అంటే 14కే ఇస్తాను, అంతే. ఎక్కువ ఆలోచించేటట్టు చెయ్యొద్దు, లేదంటే ఈ దుకాణంలో వస్తువులన్నిటినీ ఉచితంగా తీసుకెళ్తాను. అర్థమైందా?
సరే అయితే తీసుకోండి 14 ముద్రికలకి.
ఇప్పుడు నాకు ఇదొద్దు, ఆ విగ్రహం చూపించండి.
తీసుకోండి 25 ముద్రికలు.
ఇదెంతకిస్తారు? 25 ముద్రలా? అంతెక్కువ?
బరువు ఎక్కువే.
ఎక్కువలో ఎక్కువ. దీనికి నేను 10 ముద్రలు ఇస్తాను. 10 ముద్రలకివ్వు. ఇక ఈ ఏనుగు, దీనికి నేను 8 ముద్రలు ఇస్తాను. అన్ని వస్తువులను సిద్ధం చేసి ఉంచండి. నేను ఎడ్ల బండిని తీసుకొస్తాను. వెళ్దాం పదండి, పదండి. అవకాశం చాలా ఉత్తమమైనది. ఒక్కసారి నేను ఆ రాజముద్రికను దొంగిలిస్తే ఏ దేశాన్నైనా ఇవ్వగలను, ఏమైనా చెయ్యగలను. <laughs> కృష్ణదేవరాయలు మహారాజు రావడానికి ముందే నేను విజయనగరం మొత్తాన్ని దోచుకోవచ్చు. <laughs>
ఆహాహా, ఎంత రుచికరమైన ఆహారమో! పూరి, కూర, గారె కూడా, ఉప్మా, పాయసం. ఓహో, ఇవాళ కడుపు నిండిపోతుంది.
లామా, ఇది నా పళ్ళెం.
మరేం పర్వాలేదు, నేను పక్కన కూర్చుంటానులే. పదార్థాలైతే అవే కదా.
మరి నా పళ్ళెం ఎక్కడా?
కారాగారంలో. ఒకవేళ నువ్వు దర్బారుకు వెళ్ళలేదు అంటే అప్పుడు మహారాజు కృష్ణదేవరాయలు గారు నిన్నక్కడికే కదా పంపిస్తారు.
భలే, ఎంత రుచిగా ఉంది! నిజానికి పాయసం అదిలిపోయింది.
గుండప్ప, ఇంకా చాలా ఉంది, నీకు కావాలంటే నన్ను అడగచ్చు.
అయ్యో, నా పళ్ళెం ఎక్కడా? మీరందరూ ఇంత ప్రశాంతంగా కూర్చొని తినేస్తున్నారు, కానీ నా కోసం పళ్ళెం కూడా పెట్టలేదు. మర్చిపోకండి, ఈ ఇంట్లో సంపాదించేవాణ్ణి నేను ఒక్కడనే.
నిన్నటి వరకు మీరు సంపాదించారు, అందుకు మీకు భోజనం పెట్టాం. కానీ ఈ రోజు నుంచి పని మానేశారు, అందుకు మీకు భోజనం పెట్టడం కుదరదు. అత్తయ్య, మీకు కొంచెం నెయ్యి వేయనా? ఇవాళ రామావాట నెయ్యి కూడా నేనే వేసుకుంటాను. సరే అత్తయ్య, తీసుకోండి. నెయ్యి స్వయంగా మీరే వేసుకోండి.
నెయ్యి గిన్నెని ఇలా పట్టుకుని మొత్తం తాగేయండి. సరే, నాకు తినడానికి ఏమీ పెట్టకండి, కానీ నేను దర్బారుకి వెళ్ళను.
సరే, అలాగైతే మహారాజు గారి శిక్షను కూడా మర్చిపోకండి. ఆయన మిమ్మల్ని కారాగారంలో పడేస్తారు.
నాన్న కారాగారానికి వెళ్తే అందరూ నన్ను అపరాధి కొడుకు అని పిలుస్తారు. నా తండ్రి ఒక అపరాధి అని నా నుదుటను కూడా రాసేస్తారు.
రామా, దర్బారుకు వెళ్తావా లేదా? ఇప్పుడే ఆలోచించుకో. ఆలస్యం చేస్తే అప్పుడు మొత్తం భోజనం ఖాళీ అయిపోతుంది.
రామా, ఇక నువ్వు అందరికీ నిజం చెప్పి తీరాల్సిందే. నువ్వు దర్బార్కి ఎందుకు వెళ్ళడం లేదు అని. లేకపోతే ఇవాళ ఆకలితోనే ఉండాల్సి వస్తుంది రామా.
అయ్యో, మీరిలా మహారాజు గారితో నాకు శిక్ష వేయించాలని ఎందుకు పంతం పట్టుకుని కూర్చున్నారు? ఒకవేళ నేను దర్బారుకి వెళ్ళానంటే మహారాజు గారిని అవమానించినట్టు అవుతుంది, ఆయన ఆదేశాన్ని ఉల్లంఘించినట్టు అవుతుంది. ఎందుకంటే మహారాజు గారే స్వయంగా నాకు ఆదేశాన్ని ఇచ్చారు దర్బారుకి రావద్దని.
కానీ ఎందుకు? ఏం తప్పు చేశారు అంటే శాశ్వతంగా బహిష్కరణ చేశారా? కానీ మన పిల్లాడు ఇంకా చిన్నవాడే కదా అత్తయ్య, ఇప్పుడు వాడిని ఎలా పెంచాలి?
నీ నాటకాలు ఆపుతావా? అయ్యో, నువ్వు అనుకుంటున్నట్టు అక్కడ అసలు ఏమీ జరగలేదు. నిజానికి మహారాజు గారు స్వయంగా కొన్ని రోజులు దేశ పర్యటనకి వెళ్లారు. అందుకని నాకు ఆదేశాన్ని ఇచ్చారు, ఈ సమయం అంతా భాస్కర్తోనే గడపాలి అని. చూడండి, రాజుగారి ఆదేశం అంటే దాన్ని పాటించి తీరాల్సిందే, దాన్ని అతిక్రమించకూడదు, అర్థమైందా? అందుకని నాకున్న పూర్తి సమయాన్ని నేను భాస్కర్తోనే గడపాలనుకుంటున్నాను.
మీరు నిజంగా మామూలు వారు కాదు నాన్న. చిన్న ప్రాణాన్ని కంగారు పెట్టేశారు. నేనైతే భయపడిపోయాను, నా భవిష్యత్తు అసలు ఏమవుతుంది అని.
ఇప్పటికైనా నాకు భోజనం పెడతారా లేదా?
ఒక్కసారి నేను ఆ రాజముద్రని దొంగిలిస్తే.
మహామంత్రి గారు.
మహారాజా.
ఎవరి కొత్త వ్యక్తి?
తాత్కాలిక మహారాజా, ఇతనే గుత్తిలాల్ పరదేశి. వారిద్దరూ వీరి సహాయకులు. వీరు విజయనగర రాజ్యానికి ఒక సవాలును తీసుకుని వచ్చారు.
అలాగా, విజయనగరం ప్రతి సవాలుకి సిద్ధంగా ఉంటుంది.
ధన్యవాదాలు మహారాజా.
మీకు ఎందుకలా పళ్ళు కొట్టుకుంటున్నాయి? అంత వేడా?
కారణం భయంకరమైన చలి మహారాజా.
అంటే?
అంటే నేను ఎన్నో సంవత్సరాల వరకు హిమాలయాల్లో తపస్సు చేశాను, సాధన చేశాను. నేను సాధన చేయడం పూర్తయింది, కానీ ఇదిగో పళ్ళు కుట్టుకోవడం మాత్రం అలాగే ఉండిపోయింది.
మంచిది మంచిది. సవాలేంటో చెప్పండి.
మహారాజా, నేను ఏం విన్నానంటే కృష్ణదేవరాయ మహారాజు ఎంతో తేజస్వి, విద్వానులు, అలాగే సుందర పురుషులు అని. కానీ మీరు మాత్రం చాలా సామాన్యమైన పురుషుడిలా కనిపిస్తున్నారు. నేను ఇది కూడా విన్నాను, మహారాజు ఎంతో ఎత్తైన వ్యక్తి, అలాగే బలవంతులు, కండలు గలవారని. కానీ నాకైతే మీరు అలా కనిపించడం లేదే, మీరు కేవలం బలహీనులుగా కనబడుతున్నారు. పైగా నేను ఇది కూడా విన్నాను, వారికి పొడవుగా ఎత్తైన కేశాలుంటాయని. కానీ మీ నుదురు ప్రారంభం అయితే అయ్యింది, సమాప్తం మాత్రం కావడం లేదు.
చూడండి, మీరు మా మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి గురించి ఏదైతే విన్నారో అది సత్యమే.
కానీ సత్యం ఎందుకు కనిపించడం లేదు?
ఎందుకంటే నేను మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారిని కాదు. నేను తాత్కాలిక రాజు, అంటే విజయనగరానికి రాజగురువుని, మహాగురువుని, తాతాచార్యుణ్ణి.
అలాగా, అయితే మీరే అన్నమాట గురువర్యులు తాతాచార్యులు గారు. మీ గురించి నేను ఇంతవరకు ఎన్నో విషయాలు విన్నాను. మీకు కావాలంటే చెప్పనా?
వద్దని చెప్పండి గురువు గారు, వద్దని చెప్పండి.
ఎవరికి తెలుసు, తిరకాసు విషయాలు ఏమైనా చెప్తాడేమో.
ఆ పెద్ద పాగా చిన్న మీసాలతను అందరి ముందు మీ బండారం బయట పెడతాడు.
మీ పరువే పోతుంది అప్పుడు.
అయితే వినండి.
వద్దు, ఆగో. తెలిసిన విషయాల్ని మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఏమాత్రం లేదు.
వదిలేయండి. అసలు మీరు విసురుతున్న సవాలేమిటో అది ముందు చెప్పండి.
వదిలేయండి, పర్వాలేదు, నేను తర్వాత వస్తాను. శ్రీకృష్ణదేవరాయ మహారాజు ఎప్పుడు ఉంటారో అప్పుడు.
ఎందుకు వదిలేయాలి? ఇప్పుడు మీకు వచ్చిన ఇబ్బంది ఏమిటి?
ఇబ్బంది నాకు కాదు, ఇబ్బంది మీకొస్తుంది. ఎక్కడ మీలాంటి తాత్కాలిక రాజు, అలాగే ఎక్కడ మహారాజు శ్రీకృష్ణదేవరాయలు. మీకు సవాలు విసరడం మాకు అన్యాయం చేసినట్టు అవుతుంది మహారాజా.
చూడండి, మహారాజు గారు నన్ను తాత్కాలిక మహారాజుగా నియమించారు. అంటే నేను ఎటువంటి సవాళ్ళనైనా స్వీకరించడానికి సిద్ధమే.
ఆలోచించండి మహారాజా, ఒక్కవేళ మీరు ఓడిపోయారు అంటే మీరప్పుడు లిఖితపూర్వకంగా స్వీకరించాలి, ఈ విజయనగర దర్బారు మూర్ఖుల దర్బారు అని.
గుత్తిలాల్ పరదేశి గారు, గుర్తుంచుకోండి, మీరిప్పుడు విజయనగరం దర్బారులో ఉన్నారు.
శాంతించండి, శాంతించండి. పరాజయులు మీరే అవుతారు. ఒకవేళ మీరు పరాజయులైతే అప్పుడు ఏమిస్తారో చెప్పండి.
ఒకవేళ నేను పరాజయుణ్ణైతే అప్పుడు నా ఈ రాజకంకణం గౌరవం ఈ దర్బారుకి సొంతమవుతుంది.
తాత్కాలిక మహారాజా, ఇవాళ పండిత రామకృష్ణ కూడా దర్బారుకు రాలేదు. మీరు ఈ సవాల్ని స్వీకరించకండి.
మహారాజు ఎవరు? నేను. సవాలు ఎవరికి విసిరారు? నాకు విసిరారు. దీన్ని నేను చూసుకుంటాను. అయినా ఏంటిది రామకృష్ణ పండితుడు రామకృష్ణ పండితుడు జపం చేస్తున్నారు? రామకృష్ణ పండితుడు లేకపోతే దర్బారు నడవదా? అయితే ఏంటి తన పేరు?
గుత్తిలాల్.
గుత్తిలాల్. నేను మీ సవాలుని స్వీకరిస్తున్నాను.
సరే, అయితే మీరిక సిద్ధంగా ఉండండి. సేవకులారా, సవాలుని దర్బారుకి తీసుకుని రండి.
అసలు ఇందులో ఏముందో తెలీదు. ఈ గురువర్యులు ఉన్నారే, ఎప్పుడూ కొత్త కొత్త సమస్యలు తీసుకుని వస్తూ ఉంటారు.
అయితే ఇదిగో మహారాజా, నా సవాలు మీ సమక్షంలో సిద్ధంగా ఉంది.
చూపించండి, చూపించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఏంటివి?
ఇదే మీకిచ్చిన సవాలు మహారాజా.
లడ్డూలా?
ఇవి లడ్డూలే కదా.
ఇదే మీ సవాలు మహారాజా. లడ్డూలు తినడం. మీరు ఇందులో ఉన్న లడ్డూలన్నీ తినాల్సుంటుంది.
ఏమన్నారు? లడ్డూలు తినడం సవాలా? నిజంగా చాలా కష్టమైన సవాల్ని తీసుకొచ్చారు మా సమక్షంలోకి. లడ్డూలు తినే సవాలు.
అయితే తిని చూపించండి మహారాజా, తిని చూపించండి. లడ్డూలన్నీ మీ సమక్షంలోనే ఉన్నాయి.
వీటన్నింటినీ నేను ఒక్కడే తినాలా?
మీకు కావాలంటే మీరు ఒక్కరే తినేయొచ్చు, లేదా దర్బారులో ఉన్న వారందరూ కలిసి తినొచ్చు. కానీ లడ్డూలు కడుపు నిండేంత వరకు తినాల్సుంటుంది.
ఇంకా చూస్తారంటే అందరూ వచ్చి లడ్డూలు తినండి. ఆగండి. మహారాజు ఎవరు? నేను. మొట్టమొదటి లడ్డూని ఎవరు తీసుకుంటారు? నేను తీసుకుంటాను. మరి జరగండి, లడ్డూల్ని తీసుకొనివ్వండి. తీసుకుని తినండి. మహామంత్రి గారు, అక్కడే మీరు ధ్వజస్తంభంలాగా నిలబడకుండా వచ్చి లడ్డూలు తినండి.
త్వరగా దీన్ని నకిలీ ముద్రతో మార్చేయి.
ఊరి భగవంతుడా, ఎవరైనా చూస్తారో ఏమో, ఏదో ఒకటి చెయ్యాలి. అరే ఆగండి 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 ఆగండి.
మీరు ఎందుకు అరుస్తున్నారు?
లడ్డూ తినడానికి ముందు మీరు నేను చెప్పేది కాస్త వినండి.
ఇందులో వినడానికేముంది? మీరు లడ్డూలు తినాలని సవాలు చేసినప్పుడు లడ్డూలని తిననివ్వండి.
సవాలు అయితే లడ్డూలను తినడమే, కానీ మహారాజా, లడ్డూలను తిన్న తర్వాత ఈ పళ్ళెంలో ఉన్న అన్ని లడ్డూలను, అంటే 500 లడ్డూలను మీరు నాకు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడే మీరు గెలిచినట్టు అవుతుంది. అదే అసలు సవాలు. ఏమైంది? ఎందుకలా ఆశ్చర్యపోతున్నారు? ఇప్పుడు నా సవాల్ని పూర్తి చెయ్యండి చూద్దాం. పళ్ళెంలోని లడ్డూలను తిరిగి ఇవ్వండి, లేదంటే మీరు పరాజయులయ్యారని అంగీకరించండి. అది కూడా లిఖితపూర్వకంగా ఇవ్వండి, విజయనగర దర్బారు మూర్ఖుల దర్బారు అని.
తాత్కాలిక మహారాజా, మీ వద్ద దీనికి ఏదైనా సమాధానం ఉందా?
నా దగ్గర ఏం సమాధానం ఉంటుంది? నేను కేవలం లడ్డూల్ని తినగలను. లడ్డూల్ని తిన్న తర్వాత తిరిగి ఇవ్వడం నాకు సాధ్యం కాదు. నాకు మాత్రమే కాదు, అది ఎవ్వరికీ సాధ్యం కాదు. అసలు తిన్న లడ్డూల్ని ఎవరైనా తిరిగి ఎలా ఇస్తారంట?
కానీ పండిత రామకృష్ణ ఉండుంటే అతను ఖచ్చితంగా చేసేసేవాడు. చూడండి తాత్కాలిక మహారాజా, ఇప్పటికీ సమయం ఉంది. పండిత రామకృష్ణని పిలిపించండి. ఇక్కడ రాజదర్బారు అంటే ఇది విజయనగరం యొక్క గౌరవ ప్రతిష్టలకు సంబంధించింది.
గురువుగారు, ఈ సమస్య నుండి కేవలం మిమ్మల్ని రామకృష్ణ పండితులు మాత్రమే కాపాడగలరు. ఆలోచించండి, ఒకవేళ మీరు ఓడిపోతే అప్పుడు ఏమవుతుంది? మహారాజు మిమ్మల్ని ఈ తప్పుకి అస్సలు ఎప్పటికీ క్షమించరు.
2-3 సార్లైనా మీకు మృత్యుదండన విధించేస్తారు కదా.
తాత్కాలిక మహారాజా, ఒకవేళ మీరు నిరాకరించినా పండిత రామకృష్ణను పిలిపించడానికి నేను సేవకుల్ని పంపించాలనుకుంటున్నాను. ఏమంటారు మహారాజా?
లేదు, రామకృష్ణ పండితుణ్ణి పిలుచుకురావడానికి ధనీమణి స్వయంగా వెళ్తారు. వెళ్ళండి ధనీమణి.
అలాగే గురుగారు.
అయితే మరి చెప్పండి, 500 లడ్డూలను తిరిగి ఇస్తారా లేక పరాజయాన్ని స్వీకరిస్తారా?
ఏ పరాజయాన్ని? ఇప్పుడే కదా సవాలు ప్రారంభమైంది.
ప్రారంభం కాలేదు మహారాజా, ప్రారంభం అయ్యి సమాప్తం అయిపోయింది.
గుత్తిలాల్, మర్చిపోవద్దు, మీరు మహారాజు సమక్షంలో నిలబడున్నారు. ఇప్పుడు మీరు చెప్పినంత మాత్రాన సవాలు సమాప్తమైపోదు. నేను చెప్పేంత వరకు సవాలు ప్రారంభమవుతుంది, అంతే, పూర్తి కానే కాదు.
అంటే అర్థం?
అంటే మీరు సవాల్ని పూర్తి చేయడం కోసం ఏదైనా సమయాన్ని చెప్పారా? చెప్పండి, సమయాన్ని చెప్పారా? వెళ్ళండి, వెళ్ళి దర్బారుకి ఒక మూలన కూర్చొని ఎదురు చూడండి. ఈలోగా మేము కడుపు నిండా లడ్డూల్ని తింటాము. మాకు కడుపు నిండిన తర్వాత లడ్డూల్ని తిరిగిచ్చేస్తాం. వెళ్ళండి.
అలాగే మీ ఇష్టం మహారాజా.
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు రామకృష్ణ పండితుల వారు.
అరే ధనీమణి, మీరేమిటి ఇక్కడ? మీరు కూడా మా భాస్కర్తో ఆడుకోవడానికి వచ్చారా ఏమిటి?
లేదు లేదు, ఆట దర్బార్లో జరుగుతుంది రామాగారు.
అంటే ఏమిటి?
పండిత రామకృష్ణ గారు, మహారాజుల వారు మిమ్మల్ని దర్బారుకు పిలుచుకొని రమ్మన్నారు.
మహారాజుల వారా? కానీ మహారాజుల వారు దేశయాటనలో ఉన్నారు కదా.
అదేంటంటే పిలిచింది మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు కాదు, వారి స్థానంలో తాత్కాలిక
మా గురువు గారిని తాత్కాలిక మహారాజుని చేశారు. గురువుగారు, అదే మహారాజు గారు మిమ్మల్ని వెంటనే దర్బారుకు తీసుకురమ్మని ఆదేశాన్ని ఇచ్చారు.
బాగుంది. రాజగురువుని చేసింది సరిపోలేదనుకుంటాను, ఇప్పుడు మహారాజును చేశారు.
మహారాజు కృష్ణదేవరాయలు వారు వారు తిరిగొచ్చేంత వరకు నన్ను దర్బారుకి రావద్దని చెప్పారు. ఇంటి బాధ్యతల్ని నిర్వర్తించమని ఆదేశించారు. ఇక నేను నా నిజమైన మహారాజు ఆదేశాలని ఉల్లంఘించడం అనేది జరగదు.
నా అసలు ఉద్దేశం రాజకీయ ముద్రను నకిలీ ముద్రతో మార్చేయడమే.
మహామంత్రి గారు, మన రామకృష్ణ పండితుల వారు వస్తారంటారా?